మనం వండింది ఇంట్లో వాళ్ళందరికంటే కట్టుకున్నవాడికి నచ్చిందంటే చాలు, ఎన్ని బ్యూటీ పార్లర్లు తిరిగినా రాని కల ఒక్కసారిగా మన ఫేస్లో వెలిగిపోతుంది. మొన్న నా లాంగ్ వీడియోలో అప్లోడ్ చేసిన గుడ్లు ఎండురొయ్యల పులుసు అయితే మా ఆయనకి చాలా బాగా నచ్చింది. ఈ రోజు అయితే గుడ్లు ఎండురొయ్యలు గ్రేవీ కర్రీ అయితే వండుతున్నాను. ఇంక వంట మధ్యలో పొట్టలోకి ఏదో ఒకటి పడుతూనే ఉంటుందన్నమాట. నా మౌత్ గ్రైండర్ పూర్తయ్యే లోపు ఇక్కడ గుడ్లు కూడా ఉడికిపోయేవి. ఈ కూర మా ఆయనకి ఇష్టం కదా, ఇంకా కొత్తగా ట్రై చేస్తాం అనేసి చాలా మంది ఆడవాళ్ళు కష్టపడి మరీ వండి పెడుతూ ఉంటారనమాట వాళ్ళ ఆయనకి. కానీ ఆ రోజే వాళ్ళకి ఆ కర్రీ నచ్చదనమాట. అందుకే వాళ్ళకి ఎలా నచ్చిందో అలానే వండి పెట్టేసామనుకోండి, ఇంక వాళ్ళు తృప్తిగా తినేస్తారు. మొన్న ఒకలాగుంది ఇప్పుడు ఒకలాగుంది అనేసి ఒక క్వశ్చన్ కూడా మనకు వెయ్యరు, వాటికి సమాధానం చెప్పే అవసరం కూడా మనకు ఉండదు. ఇక్కడ నా గుడ్లు వేపుడు పూర్తయినాక ఇంకా తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగినాక టమాటీలు అయితే వేసేసి బాగా మగ్గించాను. అందులో ఇప్పుడు ఈ కడిగిన ఎండు రొయ్యలను వేసుకొని పసుపు, కారం, మసాలా వేసుకొని కలుపుకుంటే మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఈ లోపు ఎక్కడ ఉన్నా మీ ఆయన పరిగెట్టుకుంటూ వచ్చేస్తారనమాట, వాళ్ళకి నచ్చిన ఫుడ్ వండుతున్నాం అనేసి. ఆ తర్వాత గుడ్లు వేసి నీళ్ళు పోస్తాను. ఉడికినాక ఇంక స్టవ్ ఆఫ్ చేస్తాను. Bye bye.